హామీలు అమలు చేసే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదని, మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందని బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు.
కేంద్రంలో ఏనుగల్ గ్రామాల్లో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో వరంగల్ పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఆర్ రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు తనని రెండుసార్లు ఆశీర్వదించారని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా ఆశీర్వాదం కోసం వచ్చానన్నారు. తాను ఓడిపోవడం కోసం కడియం శ్రీహరి అనేక ప్రయత్నాలు చేశాడని, కాంగ్రెస్ పార్టీ హామీలు ప్రజలకు కన్నీళ్లు మిగిల్చాయన్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలు వచ్చి కల్లబొల్లి మాటలు చెప్పి ఓట్లు అడుగుతారని, వాళ్ల మాటలు నమ్మవద్దని ఆర్ రమేష్ ప్రజలను కోరారు. యాభై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి శూన్యమని, కాంగ్రెస్ పార్టీ నేతల మీద లేనిపోని స్కాములు లేవన్నారు. పది సంవత్సరాలు తాను వర్ధన్నపేటకు ఎమ్మెల్యేగా ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, అవన్నీ ప్రజలకు తెలుసన్నారు. మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందని, కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి మళ్లీ పట్టం కట్టాలని ఆర్ రమేష్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు రాజేశ్వరరావు, కొండేటి శ్రీధర్, వరంగల్ తూర్పు భారతీయ జనతా party incharge Erravelli Pradeeprao, Z P vice chairman Gajjala Sriramulu, Kisan Morcha ఉపాధ్యక్షులు తిరుపతి రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కోడికాల శ్రీధర్, జిల్లా నాయకులు గాడిపల్లి రాజేశ్వరరావు, బన్న ప్రభాకర్, మండల అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్, నాయకులు ఏకాంతం, మధు తదితరులు పాల్గొన్నారు.